Hello everyone, Chaduvukondi Firstu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మరొక ప్రీవియస్ APPSC క్వశ్చన్తో వచ్చేసాం. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో బెంగళూరులో ప్రారంభించిన గూగుల్ కొత్త టెక్నాలజీ క్యాంపస్ పేరు ఏమిటి? Option A Akshaya, option B Ananta, option C Vedanta, option D Avigna. వీడియోని పాజ్ చేసి మీరు అనుకున్న ఆన్సర్ని గెస్ చేయండి. దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ బి అనంత అండి. సో దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. ఇది రెండు వేల ఇరవై ఐదులో ఆ టైంలో అడిగిన current affair question. So campus పేరు వచ్చి అనంత. ఇది బెంగళూరు కర్ణాటకలో ఉంది. ఇది రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభించారు. సో గూగుల్ సంస్థ ప్రారంభించింది. రీసెంట్గా మనం వైజాగ్లో కూడా ప్రారంభించింది చూసాం. అది కూడా అడగచ్చు. దాని గురించి కూడా డీటెయిల్స్ వేరే వీడియోలో చూద్దాం. దీని ప్రత్యేకతలు వచ్చి గూగుల్లో అతిపెద్ద క్యాంపస్లో ఇది ఒకటండి, బెంగళూరులో ఉన్నది. అలాగే భారతదేశంలో గూగుల్ టెక్నాలజీ కార్యకలాపాల కలాపాలకు ఇది ప్రధాన కేంద్రం. ఆధునిక టెక్నాలజీ, ఏఐ, క్లౌడ్, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్కి ఉపయోగపడే క్యాంపస్ ఇది. సో ఇలాంటి కరెంట్ అఫైర్లు ఏదైతే జరుగుతున్నాయో అలాంటివి అడుగుతూ ఉన్నాడండి. ఏ ఎటువంటి కంపెనీలు వచ్చాయి, పెద్ద కంపెనీలు ఏమున్నాయి, ఏదైతే కంపెనీల పేర్లు న్యూస్లో ఉన్నాయో అవి రెగ్యులర్గా APPSC అడుగుతుంది. ఇది మనం గమనించి దానికి సంబంధించి చూసుకోవాలి. సో ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, మీ APPSC ప్రిపేర్ అయ్యే ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you everyone.